ఏ గుంట తెచ్చాను అన్నారు?
ఇదేనే, ఇది ట్వంటీ ట్వంటీ థర్టీ బాగున్నది అన్నారు. ఇది
మూడు పంతొమ్మిది అన్నారు. మూడు పంతొమ్మిది.
మూడు పంతొమ్మిది లేదు ఆంధ్ర వలసనా, ఇదే తీసుకొచ్చాం. మరి బాగుంటుంది అన్నారు. అతను అగ్రికల్చర్ డాక్టర్ ఉన్నారు అక్కడ, బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది బాలాజీ గారు అని అనేసి అన్నారు.
ఉమ్,
ఇది ఏడకొంటుంది, ఇది ఇది ఏడకొంటున్నారు మరి
ఉమ్,
మనకి ఆ ఎక్స్పీరియన్స్ లేదు. తెల్లగా ఉంది కుమారి, బాగుంది. దీంట్లో పొటాష్ శాతం ఎక్కువ ఉంది, అందుకనే చూసావా రెడ్ రెడ్గా ఉంది కొంచెం. టబ్లో వేసాను సగం.
ఉమ్,
ఇది యాభై కేజీలు కుమారి, యాభై కేజీ సగం వేసిద్దాం, సగం వేసి పాతి కేజీలు ఉంచుదాం, సరేనా?
ఉమ్. అలాగే.
కొంచెం ఎక్కువ అయిపోయింది కుమారి,
ఉమ్, తీసేయండి మరి.
కొంచెం తీసేద్దాం, సరిపోతుంది కదా?
ఉమ్.
సరిపోతుంది,
తాడేసి కట్టి.
అవసరం లేదు. నువ్వు ఎత్తుకుంటావు ఇది. రెడీలో ఉన్న సొమ్మసెట్ వెళ్ళి బోనాలు బోనాలు పెట్టినట్టు పడగా పెట్టు. Very good.
పలవే సరిపోతుంది.
పద పద, ఎండగా ఉంది, ఫుల్ బరుగు ఉంది ఎక్కువ మరి, ఫుల్ చెమట ఎక్కిపోయి పాపం. నేను ఈ మూట తెచ్చుకోను మరి ఇంకటి.
చిన్న మొక్కలు కూడా ఇద్దామా?
చిన్న మొక్కలు కూడా వేద్దాం కానీ కుమారి, చిన్న మొక్కలకి కొంచెం మోతాదు తక్కువ చెయ్యి, పెద్ద మొక్కలకు కొంచెం మోతాదు ఎక్కువైనా పర్లేదు కానీ.
ఇలాగ ఇక్కడ మొక్క ఉంది.
అది మొక్క
ఎండ మాత్రం జిగ్గును కొడుతుంది.
పర్లేదులే అలాగా. వెళ్ళు వెళ్ళు, నువ్వు తీసుకుని రా, సరుకు తీసుకుని రా.
గుండె
గుండ తీసుకుని వచ్చేయి, ఒకటే ఉండాలి నువ్వు. ఎన్జీవీ లాగుడిస్ ఛానల్ చెల్లెమొచ్చేసి మా వదినకి ఎక్కువ కష్టపెట్టించకన్నయ్య అని కామెంట్ రాసింది కుమారి. వాళ్ళ కృతజ్ఞతలుగా మరి వాళ్ళకి ఏం చెప్పబోతున్నావు?
వాళ్ళకి thank you అండి కామెంట్ చేసినందుకు వదిన గారు. అసలు చెత్త పైకి వచ్చాము మా పొయ్యి నాలుగు బూట్లు పైకి
ఏ కుమారి మోతాదు చూడు, మోతాదు ఎంత వేయాలన్నది చెప్తాను. మరీ ఎక్కువ వేసేకు, అలాగని తక్కువ వేయకు. ఏది పెద్ద చెట్టు కాదు వేసాయి, అది లెక్క. మళ్ళీ కప్పిడమే అంతే. అలా ఆ లెక్కలోనే వేసి ఇంకా చిన్న చెట్టుకి మోతాదు చెప్తాను, ఆ మోతాదులో వెయ్యి వెయ్యి ఇంకొంచెం వెయ్యి బస్.
చిన్న మొక్క కొసరేటి
కాదు, ఆ మోతాదులోనే వేసేసావు అనుకో, నువ్వు తొక్కేసాయి ఇంకా మళ్ళీ అలా ఉంచకు, తొక్కే కాలేసి గిల్ల తొక్కేసావు అనుకో. ఇప్పుడు వర్షపు నీళ్ళు కూడా అక్కడ అక్కడ ఆగుతుంది కదా, వర్షం పడితే ఆ గొయ్యిలోనే ఆగుతుంది అనమాట.
మీ అంత ఐడియా నాకు రావాలా?
అందుకే ఆ ఐడియా లేకపోబట్టి ఇవన్నీ కష్టపడ కష్టాలు పడుతున్నావు, కామెంట్లు అలాగ రాస్తున్నారు. ఆ వదినకి చెల్లి చాలా మంచిగా తీస్తుంది వీడియో. అది అలాగా ఏ కొంచెం మాతదై అది పెద్ద చెట్లకి వేయి పర్వాలేదు, ఇంకేయి అలాగే చెట్టు మీద వేయకు. కరెక్ట్గా మనం తీసిన ఏదైతే గొయ్యి ఉందో గొయ్యిలో పడేటట్టు అయితే బాగుంటుంది. అది లెక్క. మొత్తం మట్టి అంటుకుంటుంది కుమారి ఈ కత్తకి.
చిన్న కథ పెట్టలేదు అయితే
ఇక్కడ లేదు, షెడ్లో ఉందనుకుని వచ్చాను, ఇంట్లో ఉన్నది కదా తెచ్చి. ఏయ్ కత్తవను వెళ్ళుకో మరి, టీ కూడా తెచ్చి అలాగా. ఏంటంటున్నావే?
టీ లేకపోతే నీకు బుర్ర పనిచేయదు.
నాకు నిజంగా అనుకో మరి పొద్దున సాయంత్రం టీ లేకపోతే బుర్ర పనిచేయదు అసలు. మోటార్ ఫీల్డ్ చేసాను కదా కొంచెం, మరి ఉండాలా మాత్రం.
అందుకే పెద్ద పెద్ద పని కూడా దీంట్లోకి అయితే.
ఆవా ఆవా ఇప్పటికే ఈ తోటను డ్యూటీ చేయలేకపోతున్నాం, ఇంకా ఆవుతాను ఇంకా అదేదన్నట్టు తాను దూర సందు లేదు, తలకేమో డోలు అన్నట్టు ఇంకా అవెందుకు. సరే నువ్వు వెళ్ళు, ఆ కత్వ తీసుకురా ముందు. కత్వను టీ పట్టుకుని వచ్చి అమ్మ కొంచెం టీ ఇచ్చేసి ఏడే జమ్మన్రా. ఎక్కడ నువ్వు స్టార్ట్ చేసావు అక్కడ పెట్టు, అది డొక్కు తెలుసు కదా నువ్వు ఎక్కడ ఆపావా. ఈ పెద్ద సెట్టు. ఓకే వెళ్ళు. ఇటు ఎంత త్వరగా తెచ్చావేటే? కత్వ కత్వ సన్నంగా ఉంది, బాగుంటుంది, పొడవు కూడా అన్ను చాలా పొడవు.
త్వరగా రమ్మంటారు.
ఏటంటున్నావు?
మాకు గోయిలు తీసేది.
ఏ టీ పెట్టిన సేపు మొత్తం అయిపోద్ది ఏటే.
మరి ఎంత ఫాస్ట్ తీయలేదు.
అలాగే అలాగే. అందుకనే రంగు రుచి చిక్కదనం అంటారు వాళ్ళు. కుమారి బాగా పెడుతుంది టీ అని చెప్పేసి. నిజంగా మంచిగా చేస్తావు అందుకనే.
అందుకే
నువ్వేసుకో, ఉన్నోళ్ళు పస్తుంటారు కదా ఇప్పుడు, అంతేనే కదా. కొంచెం పచ్చదనం లైట్గా వచ్చింది కుమారి. రెండు వానలు రాత్రి, మొన్నటి రాత్రి, నిన్నటి రాత్రి, ఈరోజు రాత్రి మనం గుండేస్తున్నాం కాబట్టి కొంచెం పడిపోతే బాగుంటుంది.
బాగా కొబ్బరి బొండాలు ఉన్నాయి కదా చూడు, వేడైపోయింది అన్నారు. ఉన్నాయా?
నీకు లేవే, చిన్న పింజిలాగా ఉంది.
ఆ మూల ఉన్నట్టుంది చూడు.
ఇంకో చిన్న పింజి, ఇంక పెద్దది అవును కానీ నోటితో తీసేస్తాను చూడ.
జాంపలు
ఇలాగంటే కసక్కమంటది నీళ్ళు. ఓ పడిపోయి శివా చూడు, ఇలా ఇలా పొడిస్తాను చూడు నీళ్ళు.
అగో బా.
కొబ్బరి బొండాలు ఇప్పుడు అవ్వట్లేదు కుమార్ అసలు. ఇక్కడ తాగుదామని వేడి అయిపోయింది, ఒంటికి వేడయింది కానీ తీయగా ఉంది కుమారి నీళ్ళు, చాలా టేస్ట్గా ఉంది.
త్వరగా తీయండి బావా, చీకటి అయిపోతుంది. ఈ చెట్టు పడిపోయింది.
మొన్న మిషను తోలేం కదా, అప్పుడు ఆ మిషన్ వంచేసింది. మిషన్కి ఏదైనా తేడాగా కానీ దొరికిందంటే వంచడుగానే. గాలి ఆడకుండదు బా మరి, ఒక పెట్టేస్తుంది అసలు. ఆ గుంట్లో సగం ఉంది, అక్కడికి వెళ్ళిపోదామా? ఈ గుంట అయిపోయింది కదా, అది సగం ఉంది, దానికి వెళ్ళిపోతుంది సార్.
కొంగలు పిల్లలు పెట్టేయగల బావా, కిచకిచి మంటనయ్యే.
అరుస్తున్నాయా?
అగో పొట్టు చూడు, చిన్న చెట్టు మీద ఖాళీ లేవు.
ఈ టైం వస్తే వలస పక్షులు ఎక్కడి నుంచో వస్తాయి కుమారి, అందుకని చెప్పేసి.
కానీ గాలి వేసి మాత్రం పిల్లలు చచ్చిపోతాయి.
పిల్లలు పడిపోతాయి. లేక మరి గబ్బిని వేసిస్తే కొంచెం ఉంది, ఇగో ఇటు డొంక డొంక సైడ్ ఇది కొంచెం ఉంది, అయిపోతే అయిపోద్దిలే. కుమారి సన్సెట్ కింద కొంగలు ఎరిగేస్తాయి, గబిన్ రా. ఇవాళ రోజు వచ్చేసరికి పచ్చగా అయిపోతాయి కుమారి, మరొక్క జల్లు పడిపోవాలా. ఈ పొద్దుైనా పర్లేదు, రేపైనా మరొక్క జల్లు వర్షం పడిపోతే అంటే మంచిగా అందుకుంటాయి. ఇప్పుడైనా కానీ తడిగా ఉంది అందుకుంటుంది, కాదంటలేదు. కాకపోతే జల్లు పడ్డది అనుకో కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. కొంచెం డోస్ ఎక్కువైపోయినా తడి తగిలితే బాగుంటుంది. లేదా ఇప్పుడు తడి తగలకుండా కొంచెం డోస్ ఎక్కువ వేస్తాను అనుకో చచ్చిపోతాయి అన్నమాట మొక్కలు.
అయిపోయింది బావా.
పద, అవి ఎంత మిగిలినాయి ఏటో తీసుకుని వెళ్ళిపోదాం మరి ఇంకెందుకు.
ఇది మొక్కలు
ఏ మొక్క ఇక్కడ జామ మొక్క కొంచెం వెయ్య, సరిపోదులే. మొక్క బాగా ఇరిగిపోయి దాని మీద అంటి మొక్క పడిపోయింది. సరే అయితే పద, ఎంత మిగిలిందో ఏటో తీసుకుని వెళ్ళిపోదాం.
ఏది మిగిలింది?
ఇగో ఇది.
ఇది మిగిలిందా? సరేలే తీసుకుని వెళ్ళిపోతాం పద, ఇంటికి వెళ్ళిపోతాం పద. మరి ఇంకేం వేసడం అయిపోయింది. పాప కూడా వచ్చేస్తుంది, కాకులు కూడా కావు కావమంటుంది, చీకటి అయిపోయింది. ఏ నీళ్ళు తాగుతావా?